ఓం నమః శివాయ. వాగర్థావివ సంపృక్తో వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సర్వం శివమయం జగత్. ఈశ్వరుడి యొక్క ఆజ్ఞతో, శివ సంకల్పంతో శివాలయం, లలితా త్రిపుర సుందరి ఆలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, నాగదేవత, ధ్వజస్తంభము, ఆంజనేయ స్వామి దేవాలయ ప్రతిష్టాపనా కార్యక్రమంలో 108 గుండాలతో, 21 మంది ఋత్విక్కులతో పరమ పవిత్రంగా నేను నా యొక్క బ్రహ్మత్వంలో, ఆచార్యత్వంలో జరుగుతున్న 450వ ప్రతిష్ట, వాటి అలంకరణములు, హోమగుండములు, యజ్ఞం యొక్క చిత్రమాలికలు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. శివాజ్ఞ చేత, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క సంకల్పం అంతా జరుగుతుంది. అందున శివ ప్రతిష్ఠ చాలా చాలా విశేషమైంది. దేవాది దేవతలందరూ కూడా ఆ శివలింగాల్ని ప్రాణప్రతిష్ఠ చేసి ఈశ్వరానుగ్రహాన్ని పొందారు. దేవత యొక్క ప్రాణప్రతిష్ఠ చాలా విశేషమైనటువంటిది. ఆలయ ప్రతిష్ఠ చేయడం, ఆలయాన్ని నిర్మించడం, ధర్మ సంస్థాపన జరపడం స్వామివారి యొక్క అనుగ్రహం చేత పూర్వ